సత్య అలాగే క్రిష్, హర్ష అలాగే నందిని వాళ్ళ పెళ్లి పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇక పెళ్లి మండపం అవన్నీ అరేంజ్ చేస్తారు. హర్ష అలాగే నందిని, సత్య అలాగే క్రిష్ వాళ్ళ ఫ్లెక్సీలు అయితే బయట పెట్టేసి ఉంటాయి. ఇంతలో పెళ్లి పనులు అవుతూ ఉంటే క్రిష్ వాళ్ళ అమ్మ అక్కడ ఉంటుంది. వదిన ఎవరో వచ్చారని తనకు చెప్తే అక్కడికి సత్య వాళ్ళ ఫ్యామిలీ అయితే లగేజ్తో సహా వస్తారు. అది చూసి క్రిష్ వాళ్ళ అమ్మ అయితే ఇలా కోపపడుతూ ఉంటుంది. నా కొడుకు ఏదో ఇష్టం మీద చేసుకుంటున్నాడు, అంతేగాని మీరు కూడా అదే ఇష్టంగా ఇక్కడ ఉండడానికి వీలు లేదు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బిహేవ్ చేయకండి, ఇక్కడ మీకు ఎవరు సేవలు చేయడానికి లేరు అని చెప్పి అంటూ ఉంటుంది. అది చూసి సత్య అయితే ఈవిడికి ఎంత కోపం అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అదే పెళ్ళికి గెస్ట్లుగా బాలు అలాగే మీనా వస్తారు. బాలు మీనా వచ్చి బయట ఉన్న ఫ్లెక్సీలు చూసి ఏంటి రెండు జంటలకి పెళ్ళా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ పెళ్లి పనులకు బాలు మీనా అయితే చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. If you like this video, please subscribe our channel.